అద్భుత పోరాటాలు, నాటకీయ మలుపులు, ఉత్కంఠ విజయాలు ఇలా సాగిన మహిళల ప్రపంచ కప్లో కొత్త ఛాంపియన్గా ఎవరు నిలుస్తారో ఈరోజు తేలనుంది. ముచ్చటగా మూడవసారి ప్రపంచ కప్ ఫైనల్ చేరిన భారత జట్టు కలల కప్ను సొంతం చేసుకోవాలనే పట్టుదలతో ఉంది. ఇవాళ జరిగే మెగా టైటిల్ ఫైట్లో దక్షిణాఫ్రికాతో అమీతుమీ తేల్చుకోనుంది. ఎన్నో ఏళ్లుగా ప్రపంచ క్రికెట్ను ఏలుతున్న ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్ లేకుండా జరుగుతున్న తొలి ఫైనల్ కావడంతో cricket అభిమానుల్లో ఆసక్తి మరింతగా పెరిగింది. ఇక 2017 ఫైనల్లో ఇంగ్లాండ్ చేతిలో 9 పరుగుల ఓటమితో భారత జట్టును ఇంకా వెంటాడుతూనే ఉంది. ఈసారి గెలుపు రుచి చూడాలని హర్మన్ బృందం బలంగా కోరుకుంటోంది. సొంత గడ్డపై ఆడుతుండటంతో పాటు రెండుసార్లు ఫైనల్ ఆడిన అనుభవం ఉన్న టీమిండియా ఈ మ్యాచ్లో ఫేవరెట్గా కనిపిస్తోంది. ప్రపంచ కప్లో భారత్ తొలిసారిగా 2005లో ఫైనల్కు చేరింది. మరోవైపు చిరస్మరణీయ ప్రదర్శనతో తొలిసారి ఫైనల్ బెర్త్ పట్టేసిన అండర్ డాగ్ సౌత్ ఆఫ్రికా ఖచ్చితంగా కప్పు నెగ్గాలన్న పట్టుదలతో ఉంది. ఇక టోర్నీలో హ్యాట్రిక్ ఓటములతో నాకౌట్ అవకాశాలు గల్లంతయ్యే ప్రమాదం నుంచి భారత్ జట్టు పుంజుకున్న తీరు వావ్ అనిపిస్తుంది. ముఖ్యంగా సెమీస్లో డిఫెండింగ్ ఛాంపియన్ ఆస్ట్రేలియాపై రికార్డ్ చేస్ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. తీవ్ర ఒత్తిడిలో బలమైన బౌలింగ్ వనరులున్న కంగారులను కసిగా కొట్టడం అంటే సామాన్యమైన విషయం కాదు. Jemimah Rodrigues జీవితకాలం గుర్తుండిపోయే ఇన్నింగ్స్తో పాటు కెప్టెన్ హర్మన్ కూడా జోరందుకోవడంతో భారత్ అసాధ్యాన్ని సుసాధ్యం చేసింది. గాయపడిన ఓపెనర్ ప్రతీక స్థానంలో జట్టులోకి వచ్చిన షఫాలి, డాషింగ్ ఓపెనర్ Smriti Mandhana జట్టుకు అదిరే ఆరంభాన్ని అందించాల్సిన అవసరం ఉంది. జెమీమా, హర్మన్, రిచా, దీప్తి రాణిస్తే భారత్కు తిరుగులేదు. బౌలింగ్లో పేసర్లు క్రాంతి గౌడ్, రేణుక ఆరంభంలోనే బ్రేక్ ఇస్తే ప్రత్యర్థిపై ఒత్తిడి పెంచే ఛాన్స్ ఉంది. టోర్నీలో మెరుగ్గా రాణిస్తున్న స్పిన్నర్లు శ్రీచరణి, దీప్తి అదే తరహా ప్రదర్శనను కొనసాగించాలి. అయితే ధారాళంగా పరుగులిస్తున్న రాధా యాదవ్ స్థానంలో స్నేహ రాణాను ఆడించే అవకాశాలున్నాయి. భారత ఫీల్డింగ్ ప్రమాణాలు కూడా ఇంకా మెరుగుపడాల్సిన అవసరం ఉంది. ఇక ఈ టోర్నీలో తడబడుతూ సాగిన కీలక సమయంలో గేర్ మార్చి అంతిమ సమరానికి చేరిన దక్షిణాఫ్రికా కూడా బలంగానే కనిపిస్తోంది. కెప్టెన్ లారా వోల్వార్ట్ సూపర్ ఫామ్లో ఉండగా మారిజన్ కాప్ ఆల్రౌండర్ ప్రదర్శనతో జట్టు విజయంలో కీలకంగా మారింది. ఓపెనర్ తంజిమ్ బ్రిట్స్ ఫామ్లోకి వస్తే ఆపడం కష్టం. ష్లో ట్రైన్, నడిన్ డిక్లెర్క్ ఫినిషర్లుగా రాణిస్తున్నారు. అయాబోంగా కాకా, ఎమ్లబా, డిక్లెర్లతో సఫారీల బలం కూడా ప్రత్యర్థికి దీటుగానే ఉంది. అయితే స్పిన్ ఎదుర్కోవడంలో బలహీనత ఆ జట్టుకు ఆందోళన కలిగిస్తుంది. కానీ సెమీస్లో ఇంగ్లాండ్పై చూపిన తెగువతో సఫారీల జట్టు మరోసారి అదరగొట్టాలనుకుంటోంది.
మరోవైపు వరల్డ్ ఛాంపియన్గా నిలిస్తే భారత జట్టుకు భారీగా నజరానా ఇవ్వాలని బీసీసీఐ ఆలోచిస్తోంది. T20 world cup నెగ్గిన రోహిత్ సేనకు ఇచ్చిన రీతిలోనే భారీ బహుమతి అందజేసే అవకాశం ఉంది. గత ఏడాది పొట్టి కప్ నెగ్గిన టీమిండియా సహాయ సిబ్బందికి కలిపి బోర్డు 125 కోట్ల బహుమతిని ప్రకటించింది. లింగ సమానత్వం పాటిస్తున్న నేపథ్యంలో కప్పు నెగ్గితే హర్మన్ సేనకు కూడా ఆ స్థాయి మొత్తం అందించాలని బోర్డు భావిస్తోంది. ఇకపోతే వర్ష సూచన ఉండటంతో మ్యాచ్ ఎలా జరుగుతుంది అనేది ఆందోళన కలిగిస్తోంది. అయితే సాధ్యమైనంత వరకు ఇవాళ మ్యాచ్ను ముగించడానికే ప్రయత్నిస్తారు. డక్వర్త్ లూయిస్ మెథడ్ ప్రకారం 20 ఓవర్లకైనా కుదించి పద్ధతి ప్రకారం ఫలితం రాబట్టేందుకు చూస్తారు. అలా కాని పక్షంలో సోమవారం రిజర్వ్ డే రోజు ఎక్కడైతే ఆట నిలిచిపోయిందో అక్కడ నుంచి మిగతా మ్యాచ్ను కొనసాగిస్తారు. ఒకవేళ రిజర్వ్ డే కూడా ఆట సాధ్యం కాకపోతే మ్యాచ్ను రద్దు చేసి ఇరు జట్లను సంయుక్త విజేతలుగా ప్రకటిస్తారు. ఇక మ్యాచ్ జరిగే DY Patil stadium wicket బ్యాటింగ్కు అనుకూలం. అయితే మంచు కురిసే అవకాశం ఉండటంతో టాస్ గెలిచి జట్టు బౌలింగ్ ఎంచుకోవచ్చు. వర్షం మ్యాచ్కు ఆటంకం కలిగించే పరిస్థితులున్నాయి. కానీ రిజర్వ్ డే ఉంది. ఆసీస్ భారీ స్కోరును భారత్ ఛేదించిన పిచ్ పైనే ఫైనల్ కూడా జరగనుండడం హర్మన్ సేనకు సానుకూల అంశం. మరి ఈ మ్యాచ్లో కూడా భారత్ వనితలు అదరగొట్టి వరల్డ్ కప్ను అందుకుంటారా? Let's wait and see. And all the best to Team India womens. ఇక ఇదే అంశంపై ప్రముఖ cricket కామెంటేటర్ సుధీర్ మహాదేవ్ని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సుధీర్ సార్, గుడ్ ఆఫ్టర్నూన్, బాగున్నారా? Hello,
I'm good. మీరు ఎలా ఉన్నారండి? చెప్పండి. Go ahead.
I'm doing good sir. Sir, చూస్తుంటే మ్యాచ్ వైబ్ ఫుల్గా కనిపిస్తోంది మనకి. మీ వైబ్ ఎలా ఉంది సార్ ప్రజెంట్ మ్యాచ్ కోసం?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే I'm travelling actually. I very excited to watch the finals. Finals start అయ్యే సమయానికి అఫ్ కోర్స్ నేను maybe right, but తర్వాత చూసే ఛాన్స్ ఉంటుంది. ఎవ్రీబడి is excited అండి, డౌటే లేదు. ఎందుకంటే మళ్ళీ ఫైనల్లో వెళ్ళే అవకాశం ఇండియాకి లభించింది. అండ్ that home crowd ముందు ఆడుతున్నారు కనుక ఒక గొప్ప అవకాశం ఉంది కప్ గెలవడానికి. ఎందుకంటే మీరు ఇంతకుముందులో 17లో, and it's great opportunity. ఎందుకంటే of course it's not been a smooth journey. Both the teams కు చూసినట్లయితే అంత స్మూత్ గా ఏం జర్నీ కొనసాగలేదు. South Africa struggled, India struggled actually. But చివరికి టూ టీమ్స్ ఫైనల్లో ఆడుతున్నారు. టూ టీమ్స్ కు ఫస్ట్ టైం టైటిల్ అవుతుంది. India of course chance miss చేసుకుంది, and South Africa made to the finals for the first time actually.
Exactly,
And మరొకటి ఏంటంటే ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్ లేకుండా మనం ఫైనల్ చూడబోతున్నాం అంటే ఫర్ the మొదటిసారిగానే జరగబోతుంది.
yes అవునవును,
సో కొత్త ఛాంపియన్ అయితే చూడబోతున్నాం. ఇండియాకు ఛాన్సెస్ డెఫినెట్లీ మెరుగ్గా ఉన్నాయండి. The way they have played, the way they performed mainly in the semifinals against Australia, ఆ కాన్ఫిడెన్స్ ను క్యారీ చేసినట్లయితే I think they can win the trophy, and we're just excited to win India win the to see India win the title.
exactly sir, Exactly. కాకపోతే ఆస్ట్రేలియాని అంత బలంగా చిత్తు చేసిన ఇండియా లీగ్ స్టేజ్లో సౌత్ ఆఫ్రికాతోనే ఓడిపోయింది అసలు. అదేమన్నా వీళ్ళని ఈ రోజు కొంచెం ఏమైనా వెనక్కి లాగే ఛాన్స్ ఉందంటారా?
May know you మీ పేరు?
Mahija sir.
Hello.
Mahija sir, Mahija.
Mahija, చెప్పండి. ఇప్పుడు మీరు అన్నది మంచి మంచి మహిజా మంచి క్వశ్చన్ అడిగారు.
Yes yes sir.
చూడండి, ఆస్ట్రేలియా తోటి కూడా అట్లాగే జరిగింది. ఇండియా అసలు యాక్చువల్ గా ఇప్పుడు నాకౌట్ చేరినటువంటి టీమ్స్ అన్నిటితో ఓడిపోయింది.
అవును
ఇంగ్లాండ్ తోటి కూడా ఓడిపోయింది, ఆస్ట్రేలియా ఓడిపోయింది, సౌత్ ఆఫ్రికా ఓడిపోయింది. అండ్ ఆస్ట్రేలియా తోటి జరిగినటువంటి మ్యాచ్ విశాఖపట్నంలో లీగ్ మ్యాచ్ చాలా టఫ్ గా కొనసాగింది.
అవును.
331 స్కోర్ చేసినప్పుడు ఆస్ట్రేలియా చేజ్ చేయడం చూసాం మనం.
Yes yes yes.
And ఆస్ట్రేలియాని, అదే ఆస్ట్రేలియాని ఓడించారు సెమీఫైనల్లో.
అవునవును అవునవునవును.
సో మేబీ సౌత్ ఆఫ్రికాను కూడా ఫైనల్ ఓడించే ఆ సెంటిమెంట్ కూడా వర్కౌట్ కావచ్చు అని మనం ఆశిద్దాం.
Exactly exactly.
Yeah, South Africa is a very tough side అండి మీరు చెప్పినట్టుగా. కోర్స్ ఇండియా బ్యాటింగ్ లైన్ ఎంత స్ట్రాంగ్ గా ఉన్నా కానీ జమీమా ఒక అద్భుతమైనటువంటి సెంచరీ సాధించి ఆ లాస్ట్ మ్యాచ్ లో Harmanpreet Kaur చక్కగా ఆడుతున్నప్పటికీ, Smriti Mandhana వండర్ఫుల్ పర్ఫార్మెన్స్ కనబరుస్తున్నప్పటికీ కూడా ఆ South African bowling definitely strong గానే ఉంటుంది.
అవును
మీరు చెప్పారు కదా, సౌత్ ఆఫ్రికా బౌలింగ్ లో ముఖ్యంగా వాళ్ళకు క్యాప్ కానివ్వండి, తర్వాత ట్రయన్ కానివ్వండి, తర్వాత కాకా, వీళ్ళందరూ కూడా చాలా tough players.
అవును.
And Wolvaardt is a fantastic cricketer.
Exactly.
And వాళ్ళకు ఎక్స్పీరియన్స్ కూడా ఎక్కువగా ఉంది.
అవును.
ఎక్కువగా వాళ్ళకు 30-34 ఇయర్స్ ఉన్నటువంటి వాళ్ళు ప్లేయర్స్ చాలా మంది ఉన్నారు, చాలా రోజుల నుండి cricket ఆడుతున్నారు. సో వాళ్ళ ఎక్స్పీరియన్స్ నేను అనుకుంటాను వాళ్ళకు కూడా వర్కౌట్ కావచ్చు. సో కొంచెం జాగ్రత్త పడాలి, అంటే అప్రమత్తంగా ఉండాలి కూడా. ఫీల్డింగ్ మనం కొన్ని ఫీల్డింగ్ ల్యాప్స్ చూసాం, కొన్ని క్యాచెస్ వదిలేశాడు ఇంపార్టెంట్ సిచ్యువేషన్ లో. సో అలా కాకుండా ఒక మంచి గేమ్ ఆడినట్టయితే ఇండియాకే ఛాన్సెస్ బెటర్ గా ఉన్నాయి.
అవునవునవును.
హోమ్ క్రౌడ్ ముందు ఆడుతున్నారు కనుక the whole country is behind them actually. మొత్తం అక్కడ మీకు సౌత్ ఆఫ్రికాకు మేబీ ఒక 2-3% ఫ్యాన్సే ఉంటారు వాళ్ళ కంట్రీ నుంచి వచ్చిన వాళ్ళు తప్పితే, బట్ మిగతా వాళ్ళందరూ కూడా మీకు కేరింతలు వేయడానికి ఇండియాకే సపోర్ట్ ఎక్కువగా ఉంటుంది. సో ఆ ప్రెషర్ కూడా తట్టుకోవడం అంత ఈజీగా కాదు, because 2 times chance చేజార్చుకున్నటువంటి India first time ఆ టైటిల్ కొరకు చూస్తున్నారు.
yes yes.
కానీ it's good team actually, they really played well actually. Confidence చాలా హైగా ఉంది ఆస్ట్రేలియా ఓడించిన తర్వాత. సో అదే కాన్ఫిడెన్స్ క్యారీ కావాలని మనం అందరం కోరుకుందాం మహేష్.
అవును సార్. Exactly sir. ఇప్పుడు మీరు అంటే క్రౌడ్ కూడా ఉండొచ్చు అంటే ఈ ఇష్యూ నాకు గుర్తొచ్చింది. టికెట్స్ కూడా ఎప్పటికన్నా కూడా చాలా ఎక్కువగా ఇదయ్యాయి. అంటే ఉమెన్ టీమ్కి తో పోలిస్తే, ఇది వరకు పెర్ఫార్మెన్స్తో పోలిస్తే చాలా ఎక్కువగా వచ్చాయని చెప్తున్నారు. సో ఇది కూడా ఒక పాజిటివ్ వైబ్గా మనం చూడొచ్చు.
ఈ విమెన్ టీమ్ కు రియల్ గా చెప్పాలంటే నేను అంటే యాక్టివ్ గా అసలు యాక్చువల్ గా కవర్ చేసే ఛాన్సెస్ కూడా నాకు లభించాయి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక 10-12 ఇయర్స్ క్రితం తీసుకున్నట్లయితే మన India played lot of series actually. విశాఖపట్నంలో ఎక్కువగా మ్యాచెస్ కూడా జరిగాయి ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా.
అవును అవును.
అప్పుడు కూడా చాలా క్రౌడ్ వచ్చేది. అండ్ లాస్ట్ 7-8 ఇయర్స్ లో మీకు ఐపీఎల్ ఎప్పుడైతే ఇంక్లూడ్ అయిందో విమెన్స్ కొరకు, అప్పటి నుంచి చాలా క్రౌడ్స్ వస్తున్నారు. ఎందుకంటే పర్ఫార్మెన్స్ అనేది ఇప్పుడు స్మృతి మందనకు చాలా అద్భుతమైనటువంటి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది.
ఎస్ ఎస్. అవును
అండ్ జమీమా మొన్నటి పర్ఫార్మెన్స్ తోటి నేను అనుకుంటాను ఇప్పుడు టాప్ లో ఉంది అసలు యాక్చువల్ గా ఆమె ఆటను చూడడానికి.
అవునవును.
ఎస్, 2017లో మీరు ఒక ఎగ్జాంపుల్ తీసుకున్నట్లయితే అసలు రియల్ గా ఇండియా ఫైనల్లో ప్రవేశించడానికి ఆస్ట్రేలియాను ఓడించడంలో ఆమె పాత్ర ఎవరు మర్చిపోతారు?
Exact.
171 not out, 20 boundaries, 7 sixes actually. So అటువంటి ఇన్నింగ్స్ ఆడి ఒక స్టార్ గా నిలిచింది. సో మిథాలి తర్వాత వీళ్ళందరూ కూడా ఒక్కొక్కరు స్టార్ గా అవుతున్నారు. సో వాళ్ళ పర్ఫార్మెన్స్ అలా ఉండడంతో ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది కనుక డెఫినెట్లీ బిగ్ క్రౌడ్స్ వస్తారు, డౌట్ లేదు. అండ్ that ఇండియాలో జరుగుతుంది కనుక I think full stadium jam packed గా అయిపోతుంది, అందులో ఎటువంటి Doubt లేదండి ఈ రోజు.
Yes sir. Yes sir. Right, చూస్తే సౌత్ ఆఫ్రికా స్పిన్ ఆటంలో కొంచెం తడబడుతుందనే టాక్ ఉంది. మరి దీనిపై మీ అనాలిసిస్ చెప్పండి సార్.
వెల్, ఇండియా ఇప్పుడు చేంజ్ విషయంలో మరి స్నేహాన్ని ఇంక్లూడ్ చేస్తారా? Because స్నేహ కు సౌత్ ఆఫ్రికా అగెనిస్ట్ మంచి రికార్డ్ కూడా ఉంది. అండ్ లీగ్ మ్యాచ్ లో కూడా 2 వికెట్స్ తీసుకుంది. She can bat also. Even league match లో మీరు ఎంతకు ముందు చెప్పినట్టుగా సౌత్ ఆఫ్రికాతో ఓడిపోయినా కానీ మీకు రీచా అండ్ స్నేహ ఇద్దరు కలిసి ఒక మంచి పార్ట్నర్షిప్ నమోదు చేయడం తోటి 100 for 6-7 నుండి ఒక 240 స్కోర్ చేయగలిగారు. సో అక్కడ మీకు లోవర్ ఆర్డర్ లో బ్యాటింగ్ స్ట్రెంత్ కావాలి అంటే కూడా రాధాను డ్రాప్ చేసి ఏదన్నా ఆ ఛాన్స్ తీసుకుంటారా, లేకుంటే వినింగ్ కాంబినేషన్ తోటి కొనసాగుతారా? Because Radha was unsuccessful last match లో 60+ రన్స్ ఇచ్చింది, తర్వాత వికెట్ కూడా లేకుండా కొంచెం నిరాశపరిచింది.
అవునవును, రాధా పర్ఫార్మెన్స్ కొంచెం.
సో అక్కడ ఒకటి ఏదైనా మార్పు చేసినట్టయితే మీకు లోవర్ ఆర్డర్ లో స్ట్రెంత్ అనేది కూడా చాలా అవసరం ఉంటుంది. సో చాలా అవసరం, ఎందుకంటే మీకు టాప్ ఆర్డర్ ఒకసారి సడన్ గా క్లిక్ కాకపోయినట్లయితే, for example anything can happen. ఎందుకంటే వాళ్ళకి మంచి బౌలింగ్ లైన్ మీడియం పేసర్స్ ఉన్నారు కనుక ఏదైనా టాప్ ఆర్డర్ లో డిస్టర్బెన్సెస్ కనబడినట్లయితే మీకు లోవర్ ఆర్డర్ స్ట్రాంగ్ గా ఉండాలంటే I think India need one more spinner also. అంటే మీకు లెఫ్ట్ ఆర్మ్ స్పిన్నర్ ఒకవేళ స్నేహ వచ్చినట్లయితే దీప్తికి మంచి సపోర్ట్ అనేది అవుతుంది.
ఎస్,
అండ్ అఫ్ కోర్స్ హర్మన్ ప్రీత్ కూడా మనందరికీ తెలుసు, మహిజా ఆమె కూడా కావాల్సినప్పుడు బౌలింగ్ చేస్తూ ఉంటుంది. So wait and see అండి.
అవునవును అవును, ఎగ్జాక్ట్లీ సార్.
ఎందుకంటే స్పిన్నర్ ఒక స్నేహ రావడంతో కొంచెం మరింత బలం అనేది కూడా ఏర్పడుతుంది. Radha is a good spinner, కాదని కాదు, బట్ ఉన్న సిచ్యువేషన్ లో ఉన్న ఫామ్ లో మీకు స్నేహాన్ని ఇంక్లూడ్ చేసినట్లయితే కొంచెం బౌలింగ్ డిపార్ట్మెంట్ కూడా కొంచెం స్ట్రెంగ్త్ అవుతుంది.
yes ఎస్, బట్టి చూసుకుంటే అవును. ఎస్ సార్, మన బౌలింగ్ గురించి వస్తే ఇప్పుడు మన తెలుగు అమ్మాయి శ్రీచరణి కూడా ఉంది. ఒక 5 లోపు ఎకానమీతో తను 13 వికెట్స్ తీసి చాలా మంచి ఫామ్లో కొనసాగుతుంది. తన నుంచి కూడా మనం బెస్ట్ పెర్ఫార్మెన్స్ ఆశించవచ్చు ఈరోజు.
అబ్సల్యూట్లీ, మీరు ఖచ్చితంగా ఒక మంచి క్వశ్చన్ అడిగారు. ఎందుకంటే ఆమె performance against Australia was also very good అండి.
Yes
మిగతా వాళ్ళందరూ స్ట్రగుల్ అవుతున్నప్పుడు, ఈవెన్ దీప్తి కూడా రన్స్ ఇస్తున్నప్పుడు ఒక ఎండ్ లో కీలకమైనటువంటి సమయాలలో వికెట్లు తీయడం, Australia against even bilateral series లో కూడా ఆమె వికెట్లు తీసింది విశాఖపట్నం. సో ఆ కాన్ఫిడెన్స్ కూడా మీరు అనుకుంటా క్యారీ కావచ్చండి, డౌట్ లేదు.
yes
Because she's a good bowler and left arm spinner, చాలా చక్కగా బౌలింగ్ చేస్తుంది. తర్వాత వికెట్లు కూడా ఇంపార్టెంట్ సిచ్యువేషన్ లో తీస్తుంది కనుక ఒక స్పెషల్ ఫ్లేవర్ యాడ్ చేసింది బౌలింగ్ లైనప్ లో. సో దీప్తి, స్నేహ, ఒకవేళ రాధా, స్నేహ వీళ్ళు ఎవరున్నా కానీ నేను అనుకుంటాను హర్మన్ ప్రీత్ తో కలిపి 3-4 స్పిన్నర్స్ అవుతారు. సో సౌత్ ఆఫ్రికా కొంచెం ప్రాబ్లమ్స్ అనేవి ఉండవచ్చు. Because south ఆఫ్రికాకు ఉన్నటువంటి మెయిన్ వీక్నెస్ ఏంటంటే డెఫినెట్లీ వాళ్ళకి స్పిన్ ఆడడంలో కొంచెం తడబడుతుంటారు. సో అక్కడ ఇండియా మీరు అన్నట్టుగా మహిజా క్యాపిటలైజ్ చేసుకోవాలి ఒక extra spinner ఆడించి.
yes yes
And Shree Charani has been outstanding, no doubt అండి.
yes sir. Yes sir.
ఆమె ఒక మంచి యంగ్స్టర్ అండ్ చాలా ఫ్యూచర్ ఆమెకు ఉంది.
లెఫ్ట్ ఆర్మ్ స్పిన్నర్ కావడంతో ఆ స్పెషల్ అడ్వాంటేజ్ అనేది కూడా ఉంటుంది. I'm sure she'll go long way in Indian cricket అండి, డౌట్ లేదు.
Exactly sir, exactly. కానీ మనం చూస్తే ఇది మనకి థర్డ్ ఫైనల్, సౌత్ ఆఫ్రికాకి ఫస్ట్ ఫైనల్. ఎంత బాగా ప్లే చేసే వాళ్ళైనా ఫైనల్ ప్రెషర్ తీసుకోవటం ఎంత గొప్ప టీం కన్నా కొంచెం ఇబ్బందే. కాబట్టి మనకి అది ఒక అడ్వాంటేజ్గా భావించవచ్చా?
Advantage in the sense home crowd ముందు ఆడుతున్నారు, అందరు ఫామ్ లో ఉన్నారు, ఎవ్రీబడి చిప్పింగ్ ఇన్, బౌలింగ్ లో బ్యాటింగ్ లో అందరు కూడా ఆడుతున్నారు. ప్రతీక లేకపోవడం టాప్ ఆటలో కొంచెం మీరు చెప్పినట్టుగా అది ఒక మైనస్ పాయింట్ అవుతుంది. But Shafali is a good player. Shafali and Smriti Mandhana ఒక మంచి పార్ట్నర్షిప్ నమోదు చేసినట్లయితే జమీమా పైన హర్మన్ప్రీత్ పైన కొంచెం ప్రెషర్ అనేది ఉండదు. బౌలింగ్ లో కూడా మనం ఇంతకుముందు చెప్పుకున్నాం, చాలా మంచి స్ట్రాంగ్ టీమే ఉంది. సో హోమ్ క్రౌడ్ ముందు ఆడడం అనేది ఎంత అడ్వాంటేజో అంతే మీకు ఒక్కొక్కసారి ప్రెషర్ అనేది ఉంటుంది. అండ్ సౌత్ ఆఫ్రికాకు ఫర్ the first time కనుక సౌత్ ఆఫ్రికన్ మెన్ క్రికెటర్స్ అయితే ఎక్కువగా the choke అనే ప్రెషర్ అంటాం కదా, అలా ఆడుతుంటారు.
ఎస్, అవును, ఫైనల్స్కి వచ్చారు.
But women, they are really playing well.
అవును
And main cups లో అంటే వరల్డ్ కప్స్ లాంటి టోర్నమెంట్స్ లో సౌత్ ఆఫ్రికాకు మంచి రికార్డు ఉంది. ఓవరాల్ గా ఇండియా కప్ కోసం అగేన్స్ట్ సౌత్ ఆఫ్రికా అద్భుతమైనటువంటి రికార్డు ఉంది. 30+ మ్యాచెస్ లో 20+ గెలిచారు. బట్ సౌత్ ఆఫ్రికన్ కెప్టెన్ వోల్వర్డ్ కూడా అదే అంది, ఇండియా పైన ఎక్కువ ప్రెషర్ ఉంటుంది, ఎందుకంటే వాళ్ళకి ఇంతమంది క్రౌడ్ చూడడానికి వస్తారు కనుక. ఇప్పుడు 99%, 99.5% వరకు ఒక సౌత్ ఆఫ్రికా వాళ్ళు ఎంతమంది ఉంటారు, వచ్చిన వాళ్ళు కొంచెం టూరిస్టులు చాలా తక్కువ మంది ఉంటారు. సో దాదాపుగా అందరూ కూడా ఇండియన్ సపోర్టర్స్ ఉంటారు కనుక సో వాళ్ళపైనే ప్రెషర్ ఎక్కువగా ఉండవచ్చు అని చెప్పి వాల్వర్డ్ అంది. బట్ ఉన్న ఫామ్ అద్భుతంగా ఉంది కనుక, అంటే కొంచెం తడబడ్డారు మీరు అన్నట్టుగా, తడబడలేదని కాదు, సెమీఫైనల్లో చేరుకోవడానికి ఎఫెక్ట్స్ ఎదురయ్యాయి అండ్ ఇంపార్టెంట్ మ్యాచెస్ లో గెలవాల్సి వచ్చింది.
అవును అవును
బట్ సెమీఫైనల్ విక్టరీ అనేది అంత బిగ్ టోటల్ చేజ్ చేసినప్పుడు చాలా కాన్ఫిడెన్స్ ఇచ్చి ఉంటది. And yeah, 2005 we lost, 2017 we lost, and now again after 8 years again India made to the finals. It's a great opportunity. ఇంతకంటే మంచి ఛాన్స్ ఉండదు, ఎందుకంటే అద్భుతమైనటువంటి టీం, అందరూ ఫామ్ లో ఉన్నారు, అందరు కూడా top stars, everybody can chip in.
ఎగ్జాక్ట్లీ,
Ball తోటి కూడా కొంతమంది వేయగలుగుతారు. ఇప్పుడు జమీమాకు బాల్ ఇచ్చినట్లయితే కూడా she can pitch in for couple of overs.
అవును,
So ఇంత అద్భుతమైనటువంటి టీం ఉన్నప్పుడు I think ఈ గొప్ప అవకాశాన్ని ఇండియా చేజార్చుకోకూడదండి. They should actually lift the trophy.
Exactly sir, Exactly sir. ఇందాక మీరు అన్నట్టు 2017లో మనం జస్ట్ ఒక 9 రన్స్ తేడాతో మాత్రమే ఓడిపోయారు. అంటే అంత చివరి వరకు వచ్చిన ప్రెషర్ హ్యాండిల్ చేయలేకపోయారంటారా? ఇప్పుడు ఈ కాన్ఫిడెన్స్ అనేది ఓవర్ కాన్ఫిడెన్స్ అవ్వకుండా ఉండాలి అని అంటే ఒకసారి అది మీ అనాలిసిస్ చెప్పండి.
I think that was in Lord's 2017లో. And semifinal లో అద్భుతంగా ఆడడంతో ఆ ఫైనల్లో కూడా మీరు అన్నట్టుగా they came very close.
exact
ఇట్లా ఈ సిరీస్ లో కూడా, ఈ world cup లో కూడా జరిగాయి. మీరు ఒక మ్యాచ్ అగేనెస్ట్ ఇంగ్లాండ్ తీసుకున్నట్లయితే మహేజా, 288 చేజ్ చేస్తున్నప్పుడు 284 వరకు వచ్చారు, ఆగిపోయినారు.
సార్, వెళ్ళారు. అవును,
అంతకంటే ముందు సడన్ గా Harmanpreet Kaur అవుట్ కావడం ఇంపార్టెంట్ సిచ్యువేషన్ లో, and they lost important wickets in crucial junctures. So అలా కాకుండా చూసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఒక్కొక్కసారి ఇప్పుడు సౌత్ ఆఫ్రికా బ్యాటింగ్ లైన్ కూడా స్ట్రాంగ్ గా ఉంది కనుక వాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ మొదటి బ్యాటింగ్ చేసి ఒక 270 280 స్కోర్ చేసినట్లయితే ఫైనల్ అది చాలా టఫ్ అవుతుంది. అగైనెస్ట్ ఆస్ట్రేలియా 339 ఇండియా చేజ్ చేసినప్పటికీ కూడా ఫైనల్ ఎనీథింగ్ 250+ కూడా చేజ్ చేయడం కష్టంగానే ఉంటుంది.
సో అప్పుడు కొంచెం అప్రమత్తంగా ఆడడం అనేది చాలా ఇంపార్టెంట్ అవుతుంది, because final pressure of course will tell on anybody అండి.
Exactly sir.
డెఫినెట్లీ దాని ప్రభావం అయితే డెఫినెట్లీ ఉంటుంది బయట.
Exactly sir. అవును. ఇప్పుడు మ్యాచ్ జరిగే స్టేడియం చూసుకుంటే DY Patil stadium మనకి వర్షం అంటున్నారు, డ్యూ ఉండొచ్చు అని అంటున్నారు. సో దీన్ని బట్టి చూస్తే టాస్ గెలిచిన జట్టు ఏమి సెలెక్ట్ చేసుకుంటే బెస్ట్ అని మీ ఒపీనియన్?
డ్యూ ఒకవేళ బాగా ఉన్నట్లయితే సెకండ్ టైం బౌలింగ్ చేయడం కష్టం అవుతుంది, కాదని కాదు. ఎందుకంటే గ్రిప్ చేయడం, స్పిన్నర్స్ ఎక్కువగా ఉన్నారు కనుక గ్రిప్ చేయడం కష్టం అవుతుంది. సో అటువంటి సిచ్యువేషన్ లో మీరు అన్నట్టుగా సెకండ్ టైం బ్యాటింగ్ చేయడం బెటర్ ఒకవేళ డ్యూ ప్రభావం బాగున్నట్లయితే.
ఎస్.
అండ్ వర్షం కూడా ఏదైనా ఫర్ ఎగ్జాంపుల్ దానికి తోడుగా నిలిచినట్లయితే క్యాలిక్యులేట్ చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. But otherwise in final matches weather clear గా ఉంది అన్నట్లయితే బ్యాటింగ్ ఫస్ట్ చేసి అపోజిషన్ ప్రెషర్ లో ఉంచడమే చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు మనం చూసాం, సౌత్ ఆఫ్రికా కూడా గెలవడానికి ఇంగ్లాండ్ టాస్ గెలిచి వాళ్ళకి బ్యాటింగ్ ఇచ్చారు. అండ్ అది కొంచెం కొంప ముంచింది వాళ్ళను. అండ్ ఇంగ్లాండ్ చేజ్ చేస్తున్నప్పుడు 300 ప్లస్ చాలా కష్టపడ్డారు.
అవునవును.
1 for 3, 2 for 5 for 3 కావడం కూడా చూసాం.
exact.
సో అట్లా కూడా అయ్యే సిచ్యువేషన్స్ ఉంటాయి చేజ్ చేస్తున్నప్పుడు.
ఎగ్జాక్ట్లీ.
సో మొన్న కూడా ఒక మంచి పార్ట్నర్షిప్ నమోదు చేయడంతో ఇండియా మ్యాచ్ గెలవగలిగింది. సో 59 for 2 అప్పుడు ఇండియా కూడా కష్టాలు కనబడ్డాయి. సో డ్యూ ప్రభావం బాగా ఉండి వర్షం ఏదైనా ప్రాబ్లం ఉంటేనే we should think of batting second or first.
అవును సార్.
But otherwise toss గెలిచినట్లయితే వెదర్ కొంచెం పర్వాలేదు అని అనుకున్న సిచ్యువేషన్ ఉంటే మహీజా, bat first and put the opposition under pressure. ఎప్పుడు కూడా అలాగే చేస్తూ ఉండాలి. బ్యాటింగ్ ఫస్ట్ అనేది నేను అనుకుంటాను ఫైనల్ లాంటి మ్యాచెస్ లో కొంచెం ఎక్కువగా హెల్ప్ఫుల్ గా ఉంటుంది, అన్లెస్ కండిషన్స్ ఏమన్నా మీకు ఫేవరబుల్ గా బౌలింగ్ ఉంటే తప్ప.
Exactly sir. So అయితే ఇప్పుడు ఈ మ్యాచ్లో చూస్తే కొన్ని రికార్డ్స్ కూడా నోట్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి మనకి. Smriti Mandhana ఒక 52 రన్స్ చేస్తే ఉమెన్లో 1000 రన్స్ చేసిన సెకండ్ ప్లేయర్గా రాబోతున్నారు వరల్డ్ కప్లో. సో ఆవిడ చేసి ఈ రికార్డు నెలకొల్పగలరంటారా ఈ మ్యాచ్లో?
50 ఫర్ హర్ ఫామ్ లో ఉన్నట్లయితే పెద్ద లెక్కే కాదు అసలు. యాక్చువల్ గా సెంచరీసే ఈజీగా చేస్తూ ఉంటుంది.
Yes yes yes.
అండ్ అట్లాగే సౌత్ ఆఫ్రికన్ కెప్టెన్ కు కూడా థర్డ్ బెస్ట్ ప్లేయర్ గా నిలిచే ఛాన్స్ ఉంది.
Exactly.
ఆమె కూడా మంచి ఫామ్ లో ఉంది. సో రికార్డ్స్ మనం పక్కకు పెట్టాలి.
అవునవును.
ఇప్పుడు రికార్డ్స్ అనేవి ఇవాళ కాకుండా రేపు బ్రేక్ అవుతుంది.
Yes yes
Smriti is youngster, ఇంకొక world cup ఆడే ఛాన్స్ కూడా ఉంది ఆమెకు, లేదంటారా?
yes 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 sir.
so next time కూడా ఛాన్సెస్ వస్తాయి. బట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే వీళ్ళందరూ కూడా కలిసికట్టుగా ఆడి ఇండియా గెలవడంలో వాళ్ళ పాత్ర పోషించడం. అంటే రికార్డును మైండ్ లో పెట్టుకొని నేను 50 రన్స్ స్కోర్ చేయాలి అని చెప్పి ఒకవేళ ఆడినట్లయితే pressure will creep on you actually. అలా కాకుండా ఫ్రీగా ఆడాలి, ఫ్లెక్సిబుల్ గా ఉండాలి అంటే ఇవన్నీ రికార్డ్స్ మైండ్ లో పెట్టుకోకూడదు. They have to play their natural game అండి. I'm sure Smriti will do that today.
Yes sir. Yes sir. Exactly. అంటే ఆస్ట్రేలియా పైన 339 అనేది భారీ స్కోర్, దానిని వాళ్ళు అద్భుతంగా చేస్ చేశారు. ఈ రోజు ఎంత స్కోర్ నమోదు అవ్వచ్చు అని మీరు అనలైజ్ చేస్తారు?
I think it's a good batting wicket. మొన్న అంత పెద్ద టోటల్ చేజ్ చేయగలిగారంటే it's a lovely batting wicket అండి, డౌటే లేదు.
Yes sir.
And out field చాలా క్విక్ గా ఉంటుంది. లైట్నింగ్ అవుట్ ఫీల్డ్ అంటుంటాం ఇక్కడ ముంబైలో మహేజా.
Sir.
And అట్లా కాకుండా మీకు షార్ట్ బౌండరీస్ ఉంటాయి. బౌండరీస్ కూడా చాలా చిన్నగా ఉంటాయి అసలు. యాక్చువల్ గా మనం ఐపీఎల్ లో కూడా చూస్తుంటాం కదా, చాలా బిగ్ స్కోర్స్ అక్కడ వస్తుంటాయి.
Yes sir.
So I think we can definitely expect very good scoring match అండి, డౌట్ లేదు. ఎందుకంటే టూ టీమ్స్ బ్యాటింగ్ లైన్ కూడా స్ట్రాంగ్ గా ఉంది అండ్ పెద్ద పెద్ద స్కోర్స్ చేస్తూ వచ్చారు.
అంటే 300 నోట్ అవ్వచ్చు అంటారా సార్? 300 బిలోగానే ఉంటారంట?
కావచ్చు అండి, కావచ్చు. టూ మేబీ ఫైనల్లో కొంచెం అంత ఎక్స్పెక్ట్ చేసుకున్నా 260, 275 వరకు అయితే డెఫినెట్లీ ఎక్స్పెక్ట్ చేసే ఛాన్సెస్ ఉంటాయండి both the teams.
Right sir, తప్పకుండా.
అది that can be good total. 300 కాకుండా 270, 260 ప్లస్ ఏదైనప్పటికీ కూడా ఫైనల్లో అది మంచి స్కోర్ అవుతుందండి. చేజ్ చేయడం కష్టంగా ఉంటుంది. అండ్ బ్యాటింగ్ ఫస్ట్ చేసినప్పుడు కూడా ఒకవేళ ఆ స్కోర్ రీచ్ అయినట్లయితే కూడా that's not a bad score.
Exactly sir, exactly. కాకపోతే టీం వేరే ఉండొచ్చు, కానీ కొంచెం 2011 వైబ్స్ అయితే నాకు కనిపిస్తున్నాయి. ఫైనల్కి వచ్చిన టీం అక్కడ కాకపోతే శ్రీలంక అయింది, కానీ ఎగ్జాక్ట్లీ సెమీస్లో ఆస్ట్రేలియాని ఓడించి వెళ్ళటం అలాగా వచ్చింది కాబట్టి కొంచెం ఆ వైబ్స్ కూడా వస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా ఈరోజు ఎట్లేదన్నా కూడా గెలుస్తుంది అని అనిపిస్తుంది సార్. మీరేమంటారు?
2011 was in Wankhede Stadium. Stadium different, of course. మనకు Wankhede stadium కూడా బ్యాటింగ్ ఫేవరబుల్ మెన్ ఆడింది.
Stadium different of course, కాకపోతే బాంబే అయినా. ఎస్.
బట్ ముంబైలో మీరు అన్నట్టుగా ఒక 30-40 కిలోమీటర్స్ దూరంలో ఇది పూనా హైవేలో ఉంటది శివాజీ పాటిల్ స్టేడియం. చాలా అద్భుతమైనటువంటి కండిషన్స్ ఉంటాయి ఇక్కడ. అండ్ క్రౌడ్ కిక్కిరిసిపోయే క్రౌడ్ చూస్తాం. జామ్ ప్యాకెట్ స్టేడియం ఉంటుంది, డౌట్ లేదు. ఓన్లీ ఏంటంటే మీరు అన్నట్టుగా వర్షం పడకుండా ఉండాలని మనం అందరం కోరుకుందాం. అండ్ ఎక్సైటింగ్ మ్యాచ్ ఉండబోతుంది, డౌట్ లేదు. We are all just excited to see the finals today.
Exactly sir. వర్షం పడితే ఆల్రెడీ ఒక రిజర్వ్ డే ఉంటుంది కాబట్టి మనకి, కాకపోతే అది ఎంతైనా కూడా వీళ్ళని మెంటల్గా, I mean ఒక సైకలాజికల్గా వాళ్ళు ఒక ఎంతైనా ఒక చిన్న డిసడ్వాంటేజ్ అని భావించవచ్చా వాన పడితే?
No problem. దాన్ని ఏం చేస్తాం చెప్పండి, వర్షాన్ని అయితే మనం ఆపలేం కదా. Because ఇప్పుడు సీజనల్ వర్షాకాలం అయిపోతుంది, ఎండింగ్ లో అప్పుడప్పుడు వర్షాలు పడుతుంది.
మనం ఆపలేం సార్.
ఇప్పుడు మొన్న చూసాం ఏపీలో చాలా నష్టం జరిగింది కూడా.
ఎస్ సార్,
అన్ఫార్చునేట్లీ ఎవరు అనుకున్నారు అసలు యాక్చువల్ గా అక్టోబర్ నవంబర్ లో వర్షాలు పడతాయని ఎవరన్నా అనుకుంటారు?
అవును అవును, ఎగ్జాక్ట్లీ.
బట్ అక్టోబర్ లాస్ట్ వీక్ లో అంత ఘోరమైనటువంటి రెయిన్ ఫాల్ చూసాం మనం, చాలా నష్టం కూడా జరిగింది. సో అలా కాకుండా ఉండాలని మనం కోరుకుందాం. అండ్ నేనేమనుకుంటానంటే కండిషన్స్ త్వరగా, అంటే ఇప్పుడు పూర్తి రెయినీ సీజన్ రెయిన్స్ కాదు కనుక మేబీ ఒక మబ్బు వచ్చి కొంచెం వర్షం పడినట్లయితే మళ్ళీ క్లియర్ కూడా కావచ్చు. బట్ అప్పుడు మీరు అన్నట్టుగా కొంచెం టీమ్స్కి అయితే కొంచెం కష్టంగా ఉంటుంది, ఎందుకంటే అవుట్ ఫీల్డ్స్ లక్కీగా ఉంటుంది, తర్వాత చేజింగ్ చేసేటప్పుడు కొంచెం కష్టం అవుతుంది కనుక there will be some difficulties ఉంటాయి వర్షం పడితే. బట్ I think ముంబైలో మీకు సడన్ గా కూడా వెదర్ క్లియర్ అవుతుంది.
yes sir,
మొన్న కూడా ఈవెన్ చూసాం మనం మహిజా, జల్లులు పడడం కూడా చూసాం Australia against, but the rain didn't, అంటే హెవీ రెయిన్ అయితే కాలేదు, మ్యాచ్ టోటల్ గా కొనసాగింది.
అవును అవును,
సో ఈ రోజు కూడా let's expect the match will be on whole match అవుతుందని చెప్పి మనం అందరం ఆశిద్దాం మహిజా.
Exactly sir. అంటే ఇప్పుడు మనం చూస్తే ఆస్ట్రేలియా ఇప్పుడు ఉమెన్స్ రీసెంట్గా వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మెన్కి ఇచ్చిన రెమ్యూనరేషన్కే ఉమెన్కి కూడా ఇస్తున్నాము, జెండర్ ఈక్వాలిటీ పాటిస్తున్నాము అని అయితే ఒక అనౌన్స్మెంట్ అయితే వచ్చింది. దీన్ని ఎలా అనలైజ్ చేయొచ్చు?
It's good actually because అమ్మాయిలు అలా పర్ఫామ్ కూడా చేస్తూ ఉన్నారు మెన్ లాగా అసలు యాక్చువల్గా. Because only big cup అనేది దూరం చేస్తూ ఉంది కానీ Indian women, but otherwise they have been performing extremely well అండి. Smriti Mandhana సెంచరీలు కొడుతూ ఒక ఈవెన్ అంటే వీళ్ళందరూ కూడా ఇక్కడ కాకుండా కూడా ఆస్ట్రేలియాలో బిగ్ బ్యాష్ లో ఆడే ఛాన్స్ కూడా వీళ్ళకి లభిస్తుంది. ఇక్కడనే కాకుండా కూడా ప్రపంచం అంతటా కూడా పాపులర్ అయిపోయినారు. ఇప్పుడు ఎలానైతే విరాట్ కోహ్లీని, రోహిత్ శర్మను, శుభ్మన్ గిల్ ను, టెండూల్కర్ అందరినీ గుర్తుపడతారో, స్మృతి ఎయిర్పోర్ట్ లో రైల్వే స్టేషన్ లో ఉన్నా కానీ ఆమెను గుర్తుపడతారు, ఎక్కడ ఉన్నా కానీ ఆమెను she is recognized everywhere. Jemimah, Harmanpreet, Deepti వాళ్ళందరినీ కూడా వీళ్ళందరూ కూడా స్టార్స్, రోల్ మోడల్స్ అవుతున్నారు. సో అందుకని నేను అనుకుంటాను BCCI has been encouraging them like anything actually. ఇలా Women's Cricket ఎదగడానికి కూడా బీసీసీఐ రోలే బిగ్గర్ గా ఉంది.
Yes
BCCI funds ఇవ్వడంతో ప్రపంచం అంతటా కూడా cricket, Women's Cricket అనేది వ్యాపిస్తుంది, చాలా పాపులర్ అవుతుంది కనుక దాన్ని ఒక మంచి సైన్ గా చూడాలి. Because they definitely deserve అండి. ఎందుకంటే కావాల్సింది ఏంటంటే వాళ్ళు దేశ సేవ చేస్తున్నారు, అంత ఈజీ కాదు. మొన్న చూడండి, దాదాపుగా 100 ఓవర్స్ వరకు ఆడి జమీమా తన కనబరిచినటువంటి ఆ స్పిరిట్ మర్చిపోతారు ఎవరైనా చెప్పండి? అది అద్భుతమైనటువంటి ఇన్నింగ్స్ ఆడింది. సో అంత హ్యూమిడిటీలో 75% హ్యూమిడిటీలో ఆడడం అంత ఈజీ కాదు. Because వాళ్ళు సోల్జర్స్ లాగా వాళ్ళ యొక్క జీవితాలను అర్పిస్తున్నారు కనుక, త్యాగం చేస్తున్నారు కనుక స్పోర్ట్స్ విషయంలో ఇండియా కొరకు, ఇండియా కప్ గెలవాలి, ఇండియాకి ఆడుతున్నాం అని చెప్పి ఆ పేరును ముందుకు తీసుకువెళ్తున్నారు కనుక they deserve అండి. మనీ అనేది I think why not, they should be given. I think it's good sign actually.
అంత గ్రేట్ ఫైట్ ఇచ్చిన తర్వాత కూడా తను చెప్పిన ఒక చిన్న స్టేట్మెంట్ తనని ట్రోల్ చేయటము, అది ఒక స్పోర్ట్స్ మెన్ స్పిరిట్ని వాళ్ళు డౌన్ చేసినట్టు అవుతుంది. ఇలాంటి వాళ్ళు ఇలాంటిది చేయకుండా ఉండడానికి మీ నుంచి ఒక సజెషన్.
చూడండి, ఎప్పుడు కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నెగిటివ్ కమెంట్స్ నేను ఎప్పుడు కూడా ఎంకరేజ్ చేయనండి.
Yes yes sir.
Because perform ఒక్కొక్కసారి చేయకపోయినప్పటికీ కూడా ఇప్పుడు ఫెయిల్యూర్స్ అనేవి కామన్ స్పోర్ట్స్ లో. ఈ రోజు మనం ఇండియా గెలవాలి అని కోరుకుంటూ ఉన్నాం. ఇండియా ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక తప్పిదం జరిగి ఫర్ ఎగ్జాంపుల్ సౌత్ ఆఫ్రికా గెలిచినట్లయితే, అంటే సౌత్ ఆఫ్రికా కూడా is good team కనుక మనం వాళ్ళ యొక్క ఆటను మెచ్చుకోవాలి, వాళ్ళు కనబరిచినటువంటి స్పిరిట్ ను మనం అప్రిషియేట్ చేయాలి.
Yes, అవును.
అంత ఫైనల్లోకి వెళ్ళడం కూడా అంత ఈజీ కాదు అసలు యాక్చువల్గా. సో కామన్ గా చేస్తుంటారని ఇవన్నీ పట్టించుకోకూడదు. నేనేమనుకుంటానంటే ఇవన్నిటిని పక్కకు పెట్టి వాళ్ళు ముందుకు వెళ్ళినట్లయితే ఒక సోల్జర్ నేను అనుకుంటాను ఇవన్నీ పట్టించుకోరు. They are just like soldiers.
Yes yes ఎస్,
వాళ్ళు మైదానంలో వెళ్ళిన తర్వాత వాటన్నిటిని పక్కకు పెట్టి ముందుకు వెళ్తుంటారు. ఇప్పుడు చూసాం మనం రోహిత్ అండ్ విరాట్ కోహ్లీ విషయం మనం ఎన్ని చర్చలు కొనసాగించాం. బట్ మనం చర్చించినప్పుడల్లా వైకే టీవీలో మహీజ మీకు గుర్తుంటది, నేను అదే చెప్పాను ఏంటంటే ఫామ్ అనేది టెంపరీ, క్లాస్ అనేది పర్మనెంట్.
అవును, గుర్తుంది సార్.
మనం అసలు యాక్చువల్గా వాళ్ళని డిస్కరేజ్ చేయకుండా ఒక 2 సున్నాలు కొట్టినంత మాత్రాన ఎందుకు డిస్కరేజ్ చేయాలి?
ఎగ్జాక్ట్లీ. అవును అవును అవును.
Virat Kohli came up with fantastic performance. Rohit Sharma కూడా ఒక 50 ఒక సెంచరీ కొట్టాడు, కొట్టి అందరినీ నోర్లు మూయించాడు. సో వీళ్ళు కూడా నేనేమనుకుంటానంటే ఇవన్నీ పక్కకు పెట్టి ఆట పైన కాన్సన్ట్రేట్ చేయాలి అండ్ అదే మెయిన్ ఇంపార్టెంట్ అండి. That's it.
Exactly sir. మనకి సౌత్ ఆఫ్రికా టీంలో
సోషల్ మీడియాలో అఫ్ కోర్స్ కొన్ని మీరు సోషల్ మీడియాలో కొన్ని అవాయిడ్ చేయలేరు. కొన్ని you have to face bouncers.
అవును,
అసలు యాక్చువల్గా ఇప్పుడు మీరు అనేటివి కొన్ని నచ్చకపోవచ్చు, నేను అనేటివి నచ్చకపోవచ్చు. మనం ఆ బౌన్సర్స్ ను ఫేస్ చేస్తూ ఉండాలి. We have to accept దాన్ని. అరే వాళ్ళ కమెంట్, ఎవరి ఒపీనియన్ వాళ్ళకు ఉంటుందని చెప్పి మనం అనుకోవాలి. కానీ మనం దాన్ని నెగిటివ్ గా తీసుకుని నేను అన్నదాన్ని అది చేశారని చెప్పి నేను వాళ్ళ మీద కౌంటర్ అటాక్ చేయడం, it's not good actually, because we have to face అండి, అంతే, that's it.
exact sir. అందులోనూ వాళ్ళు స్పోర్ట్స్ మెన్ కాబట్టి ఆబ్వియస్లీ ఆ స్పిరిట్ వాళ్ళకి ఉంటుంది బై నేచర్. అండ్ మనకి సౌత్ ఆఫ్రికా టీంలో, Yes sir, South Africa టీంలో చూసుకున్నట్లయితే మేరీ జేన్ క్యాప్ నుంచి మనకి ఎంతవరకు ఆవిడని ఎదుర్కోగలగడం ఎంతవరకు కష్టం, ఒకసారి ఆవిడ గురించి అనలైజ్ చెప్పండి sir.
ఉంటుంది definitely major. Is a very good bowler అండి. ఆమెతో పాటు ఖాకా ఇంకొక మీడియం పేసర్ కూడా వాళ్ళకు ఉన్నారు.
అవునవును,
3 మీడియం పేసర్స్ వాళ్ళకు చాలా డేంజరస్ గా మారే ఛాన్స్ ఉంది.
పేసర్.
ఎందుకంటే ఇండియాకి ఏదైనా కొంచెం వీక్నెస్ ఉంది అంటే కొంచెం మీడియం పేసర్స్ స్టార్టింగ్ లో ఒకవేళ బాల్ మూవ్ అయినప్పుడు అవుట్ చేయగలుగుతారు, ఆ వీక్నెస్ ఉంది. So Kapp is a very good experience, 30+ years ఆమె చాలా రోజుల నుండి cricket ఆడుతూ వచ్చింది. చాలా లీగ్స్ లో ఆమె నెంబర్ 1 బౌలర్ గా కూడా నిలిచింది కనుక ఆమెను ఎదుర్కోవడం, ఈవెన్ ట్రయన్ కూడా నేను అనుకుంటాను spinner is doing a good job.
Yes sir,
ఖాకాని ఎదుర్కోవడం కూడా అంత ఈజీ కాదు. ఖాకా కూడా ఇంపార్టెంట్ సిచ్యువేషన్స్ లో వికెట్ తీస్తూ ఉంటుంది.
అవును,
సో వాళ్ళకు బ్యాటింగ్ తో పాటు బౌలింగ్ లో కూడా చాలా స్ట్రెంత్. అంటే నేనేమంటానంటే South African medium pacers versus Indian batters అసలు యాక్చువల్గా. ఎందుకంటే సౌత్ ఆఫ్రికన్ మీడియం pacers చాలా ఎక్స్పీరియన్స్ వాళ్ళు ఉన్నారు.
ఓకే,
అండ్ వాళ్ళు ఏదైనా ఫర్ ఎగ్జాంపుల్ స్టార్టింగ్ లో కొంచెం ఇండియన్ బ్యాటింగ్ అయినప్పుడు కొంచెం డిస్టర్బ్ చేయగలిగితే they can definitely gain advantage అండి. వాళ్ళ బౌలింగ్ ఎదుర్కోవడం అంత ఈజీ కూడా కాకపోవచ్చు ఈరోజు.
Exactly sir. Sir, మీ అనలిస్ట్ ప్రకారం ఓకే, ఈరోజు టాస్ ఎవరు విన్ అవుతారు అనుకుంటున్నారు?
వాళ్ళ టాస్ గెలవడం అనేది మనం ఎట్లా చెప్తాం, because మీరు అన్నట్టుగా జ్యోతిష్యం చెప్పాల్సి ఉంటుంది. టాస్ ఎవరు గెలిచా గానీ ఒకటి నేనేం చెప్పగలుగుతానంటే, ఏదైనా ఏదే ఎవరు గెలిచా కానీ నేను ఒకటేం చెప్పగలుగుతానంటే బ్యాటింగ్ కే ఫేవరబుల్ గా వెళ్తారు ఫస్ట్.
Exactly sir, that's why I'm asking.
ఒకవేళ అన్లెస్ ఏదైనా బాగా వర్షం పడి అవుట్ ఫీల్డ్ స్లగిష్ గా ఉంది అన్న సిచ్యువేషన్ అరైజ్ అయితే తప్ప టాస్ గెలిచిన team definitely they will go for batting, because ఫైనల్లో ప్రెషర్ ఎప్పుడు ఇన్వైట్ చేసుకోరండి.
అవునవునవును,
ఫైనల్లో ప్రెషర్ ఎప్పుడు ఇన్వైట్ చేసుకోరు. ఫైనల్లో మీకు చాలా ప్రెషర్ ఉంటుంది. 250 plus around 240 around scores కూడా చేయడం ఒక్కొక్కసారి కష్టంగా మారుతూ ఉంటుంది.
కష్టం అయిపోతుంది. అవునవును,
మీరు ఇంతకుముందు 2011 ఎగ్జాంపుల్ తీసుకున్నారు కనుక 2011లో అంత పెద్ద స్కోర్ ఏం కాదు కదా, 250లో.
అవును, చిన్న స్కోరే.
సో ఇండియన్ అంత పెద్ద స్ట్రాంగ్ బ్యాటింగ్ లేనప్పుడు ఉన్నటువంటి వాళ్ళు టెండూల్కర్, సెహ్వాగ్ అవుట్ అయిపోయిన తర్వాత ఎంత ప్రెషర్ క్రియేట్ అయింది.
అవును అవును, చాలా ప్రెషర్ వచ్చింది.
విరాట్ కోహ్లీ ఆడాడు, గంభీర్ ఆడాడు, ధోని ఒక సిక్సర్ తోటి ఫినిష్ చేశాడు. సో అటువంటి స్టైల్లో ఇండియా కూడా ఈరోజు ఫినిష్ చేయాలి. ఎందుకంటే హోమ్ క్రౌడ్ ముందు ఫైనల్ ఆడుతున్నాం. ఇంతకు ముందు జరిగినటువంటి 2 ఫైనల్స్ ఇక్కడ ఆడలేదు ఇండియా.
అవును,
2005లో 17లో ఇంగ్లాండ్ ఆడారు కనుక ఇక్కడ ఒక గొప్ప ఛాన్స్ ఉంది.
మళ్ళా మెల్లగా రీగ్రూప్ అవుతున్నారు. తర్వాత ఆస్ట్రేలియాతో కనబరిచినటువంటి పర్ఫార్మెన్స్ వాజ్ అవుట్ స్టాండింగ్ కనుక అదే పర్ఫార్మెన్స్ క్యారీ కావాలని చెప్పి మనం, అదే కాన్ఫిడెన్స్ క్యారీ కావాలని చెప్పి మనం ఇండియన్ టీం మొత్తానికి కూడా వైకే టీవీ తరఫున మనం స్పెషల్ విషెస్ తెలియజేద్దాం మనం మహిజా. Hope they'll win the trophy today.
Sure sure sir, నేను
ఎందుకంటే హర్మన్ ప్రీత్ కు నేను అనుకుంటాను ఇదే లాస్ట్ world cup కావచ్చు, మేబీ నెక్స్ట్ ఇయర్ వరకు, నెక్స్ట్ world cup వరకు ఉంటుందా డౌట్.
మేబీ. అవును.
స్మృతి ఉండవచ్చు, అప్పటి వరకు మీకు జమీమా ఉంటారు, చాలా మంది ఉంటారు. కానీ బట్ హర్మన్ ప్రీత్ అయితే నేను అనుకుంటాను this might be the last World Cup.
Harmanpreet ఉండకపోవచ్చు.
And last time miss చేసుకుంది 2017లో, అద్భుతంగా ఆడింది. మిథాలీ కెప్టెన్ గా ఉన్నప్పుడు 171 ఎవరు మర్చిపోతారు ఆస్ట్రేలియా అగేనెస్ట్. ఆమె ఫైనల్ వెళ్ళడానికి ఆమె ఇన్నింగ్సే కారణమయ్యాయి.
అవును.
So captain, she is always led by example and మంచి ఫామ్ లో ఉన్నారు ఒక్కొక్కళ్ళు అందరూ. So let's hope that this is the best chance for India to win the trophy. Mahijan, we wish Indian team.
Exactly sir, exactly sir. Harmanpreet ఈరోజు కప్ లిఫ్ట్ చేయాలని మీతో పాటు నేను, హోల్ ఇండియా కూడా మనస్ఫూర్తిగా విష్ చేస్తున్నాము. Once again all the best to Team India and thank you so much Sudheer sir for joining us.